చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ అన్నారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండల కేంద్రంలో కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న కాసాని కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ విఫలమయ్యాయని విమర్శించారు. kcr చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు తనను గెలిపిస్తాయన్నారు. ఎన్నికల్లో తనకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలను కోరారు.
ఆయన ఆరు నిమిషాలు మన యొక్క తెలంగాణ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ మీరు బాగా చూసినట్టయితే ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తల్లులకు అందరికీ పింఛన్లతో పాటు అనేక కార్యక్రమాలను మీరు చూసినటువంటి మాట మరవకూడదు. మిత్రులారా, మరి తెలంగాణ ప్రభుత్వం ఏ రోజైతే ఆరు నిమిషాలు కష్టపడుతూ చంద్రశేఖర్ గారి ద్వారా ఆయన యొక్క పనుల వల్ల మన ఊర్లన్నీ సుభిక్షంగా ఉండేటి పంటలు కానీ, అదేవిధంగా పండే విధంగా అన్ని కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మనం మరవకూడదు. మిత్రులారా, దాని తర్వాత మరి నాలుగు నెలల ఐదు నెలల కాలమైంది కాంగ్రెస్ వచ్చి. వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చినాక ఏం పని అయింది, గతంలో ఏం పని జరిగింది, పది సంవత్సరాలు kcr గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏం పని జరిగింది అనేది మీరు బేరీజ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మంచి చేయడానికి మంచి చేయడానికి అక్కడ ఆయన చేసినటువంటి పనులను ఇప్పటి వరకు కూడా మరవలేక ప్రతి వాళ్ళు కూడా నాలుగు నెలల క్రితం తప్పు చేసినాం మనము, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి తప్పు చేసినాం.